ఇది బేగం బజారు అజీజ్ ప్లాజాల కాంప్లెక్స్లో ఈ బొమ్మల దుకాణం అంటే టాయ్ షాప్స్ అన్నమాట. ఇక్కడ అందరికీ అందుబాటులో ఉన్న ధరల్లో లభిస్తాయి. Wholesale market and retail shops అన్నమాట. ఇది అడ్రస్ వచ్చి అబ్దుల్ గంజి దగ్గర బేగం బజార్ అని అంటారు హైదరాబాద్లో.
యూట్యూబ్కి వచ్చింది.
దీంట్లో టెడ్డి బేర్ షాప్ ఇది వచ్చి
టాయ్స్ టాయ్స్.
దీంట్లో చిన్న బొమ్మలు కానించి అంటే పెద్ద టెడ్డీ బేర్లు అన్నీ ఉంటాయి.
ఫ్రెండ్స్, ఇది వచ్చి బేగం బజార్లో ఉంది, అజీజ్ ప్లాజాలో ఉన్నాం మనం.
అంటే
అజీజ్ ప్లాజాలో ఆయుష్ ఫస్ట్ ఫ్లోర్లో, ఫస్ట్ ఫ్లోరేనా?
ఇక్కడ ఈ టెడ్డీ బేర్ షాప్స్ అనేది
ఫస్ట్ ఫ్లోర్ మే లెఫ్ట్ సైడ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము.
చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఏదన్నా గిఫ్ట్లు కానీ ఐటమ్స్ కానీ అన్నీ దొరుకుతాయి ఈ షాప్లో.
చిన్న టాయ్స్ అనమాట. ఇది టెడ్డీ బేర్స్ అనమాట. అన్ని ఆల్ టెడ్డీ బేర్స్ అన్నీ ఉన్నాయి మొత్తం.
ఈ బేగం బజారు ఈ టాయ్ షాప్ అనమాట.
ఇక్కడ హోల్సేల్ అమ్ముతారు, రిటైల్ అమ్ముతారు. ఇక్కడ
ఇది వచ్చి టెడ్డీ బేర్స్ వరకే ఉంటాయి ఈ షాప్లో.
చూశారుగా ఫ్రెండ్స్ షాపులు.
పక్కనంతా టాయ్ షాప్స్ ఉంటాయి.
ఇదంతా హోల్సేల్, ఈ టెడ్డీ బేర్స్ మొత్తం ఉన్నాయి. ఇది అజీజ్ ప్లాజాలో ఫస్ట్ ఫ్లోర్,
ఇక్కడ 80 రూపాయల నుంచి 80 రూపీస్ నుంచి 5000 వరకు 10,000 వరకు కూడా ఉన్నాయి.
ఫస్ట్ ఫ్లోర్లో లెఫ్ట్ సైడ్లో ఉంది. బర్త్డే కానీ ఏదైనా కానీ ఎప్పుడైనా వచ్చినప్పుడు బేగం బజారు అజీజ్ ప్లాజాలోకి రావాలి. ఇది పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాయి.
ఆల్ వెరైటీస్ అనమాట, ఆల్ యానిమల్ టైపు ఇక్కడ మనకి అందుబాటులో ఉంచారు. మనం ఈ షాపుని
పెద్ద సైజు ఉన్నాయి, చిన్న సైజు ఉన్నాయి, అన్ని సైజులు ఉన్నాయి.
మన వ్లాగ్లో అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు ఈ టెడ్డీ బేర్ లాంటిది ఇవి ఎలాంటివి ఐటమ్స్ మనకి అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ఆల్ వెరైటీస్ మొత్తం ఉన్నాయి. చిన్న సైజు పెద్ద సైజులు అన్నీ ఉంటున్నాయి. ఇది అడ్రస్ వచ్చి అబ్దుల్గంజ్ దగ్గర బేగం బజారు అజీజ్ ప్లాజా కాంప్లెక్స్లో ఉన్నాయి. అలాగే ఈ పెద్ద డాల్ కూడా ఉంది చూడండి. ఇది కూడా టెడ్డీ బేర్ వచ్చి ఇలా ఎన్నో ఎంత పెద్ద సైజులు చిన్న సైజులు ఆల్ వెరైటీస్ ఉన్నాయి. చాలామంది హోల్సేల్గా తీసుకెళ్తారు ఇక్కడి నుంచి వచ్చి. ఇలా ఎన్నెన్నో టెడ్డీ బేర్స్ ఇక్కడ చాలా వివిధ రకాలైన అన్నీ అందుబాటులో ఉన్నాయి. మనకి ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ బేగం బజార్ వచ్చి తీసుకోవచ్చు. నేను ఇటు పని మీద వచ్చి ఇక్కడ మన ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ పక్కన టైగర్ బొమ్మ ఉంది, టైగర్ టెడ్డీ బేర్ ఉంది, ఇది కూడా ఉంది. ఇది కూడా చాలా కారులో పెట్టుకోవడానికి కానీ ఎవరికన్నా కానీ ఇంట్లో కానీ బాగుంటుంది. ఇలాంటి పెద్ద పెద్ద ఎన్నో రకాల అయినవి ఉన్నాయి. ఇంకా వీళ్ళ గోడౌన్ కూడా ఉందని చెప్పారు.
మన వాళ్ళకి ఎవరికన్నా కావాలన్నా కానీ ఈ బేగం బజార్ వచ్చి తీసుకోవచ్చు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా ఎన్నో వీడియోస్ని అందుబాటులో పెడతాము. Thank you అండి, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you for watching. ఇంకా ఇక్కడ చిన్నవి కూడా ఉన్నాయి, అలాగే వివిధ వివిధ ప్రైసులతో ఉన్నాయి అక్కడ. ఇక్కడ బయట హోల్సేల్గా వీళ్ళు ప్యాకింగ్ చేసి అట్టు పెట్టారంట. ఇవి ఈ కస్టమర్లు అనేవాళ్ళు హోల్సేల్ షాప్స్కి సప్లై చేయడానికి రెడీగా ఉన్నాయంట. ఇది రిటైలర్ కూడా ఇస్తూ ఉంటున్నారు. హోల్సేల్గా కూడా మనకి అందుబాటులో ఉంటాయి. చూశారు కదా, ఇది బ్యాక్ గేట్ గుండా వచ్చి అజీజ్ ప్లాజాలో ఫస్ట్ ఫ్లోర్లో ఉంది ఇది ఈ shop. Thank you so much video చూసినందుకు.
ले दो भैया वो डॉल उसमें।
Please subscribe and like and share it.
आप दे लेते तो सब आ जाता।
मैडम ऐसा है, मैं आपको नाराज करने से मेरे को कुछ मिलने वाला है क्या बताइए आप?
Thank you. Owner bye.
ला रहा हूँ सर।
क्या भाई, बड़े भाई, मैं अगर आपकी मम्मी को नाराज करूँ तो मेरे को कुछ मिलने वाला है? ले लीजिए मैडम, ये मेरे पास होलसेल रेट ही है मैडम।
ये होलसेल मार्केट है।
आपको नहीं मैडम, भगवान आए तो देने में क्या है बोलो, हमारे को कुछ प्रॉब्लम नहीं है।
हाँ, तो उसमें आ जाते भैया।
पानी ट्रांसपेरेंट
लिख दो। कम रेट वाला क्या है? अच्छा, कौन सा है कम रेट वाला?
आंटी जरा पानी का बोतल देना।
బయట ఉంది కదా, బయట ఐటమ్ होगा 50 రూపాయలు
नहीं, वो देखने के बाद
బాబు కడకా దూరం జరా అన్ని రాలే.
और
55 అన్ని ఒక 40 ఐటమ్స్ ఉంది. అది ఉంది, ఇట్లా టాటాయిజ్ ఉంది, ఈ డాల్ఫిన్ ఉంది, బన్నీ ఉంది, కొత్త వచ్చింది, మస్తు ఉంది, అన్ని కలర్స్ కలర్ఫుల్ కలర్ఫుల్ ఉంది అన్న. క్యాటర్ పిల్లర్ ఉంది అన్నది ఎక్కడ అన్న?
ప్యాటర్న్ ఇది krishnatho saradaga మేరా ఛానల్.
అచ్చా ఎలా అన్న, I love you.
సో ఆల్ ఐటమ్స్ వచ్చినాయి, అన్నీ వస్తున్నాయి.
వేసుకోండి, బాగుంది ఐటమ్. అది ఉంది మట్టి కలర్లో. తీసుకోండి అన్న, మస్తు ఉంది ఐటమ్. అమ్మా
ఇస్తున్నాను.
వేసుకోండి, తిని అక్కడ వేసుకోండి. భయ్యా ఇదర थैला अंदर रखो ना राजा.
मेरा बैग यहाँ पे रखता।
అన్నా డోరేమాన్.